స్టాక్ మార్కెట్ లో అపార అనుభవం ఉన్న ఏంజల్ బ్రోకింగ్ సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి కేవలం ఐదు నిమిషాల్లో మీకు డిమాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది జీరో కాస్ట్ మీరు ఒక్క రూపాయి కూడా పే లేదు కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ పాన్ కార్డ్ ఆధార్ కార్డ్ బ్యాంక్ అకౌంట్ ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం ఐదు నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు किते वक्तिना चंदे हो मीलाकडे ओलावर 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 గైనకాలజిస్ట్ ఆర్ఎంపి డాక్టర్ మిమ్మల్ని మా ఇంటి దగ్గరలో కాబట్టి మేము అక్కడికి తరచు తెరము ఏమైనా వచ్చిన తగ్గులు వచ్చినప్పుడు అక్కడ పోయి చూపించుకుంటూ ఉంటాం అట్లా ఈ విషయం పిల్లలు పుట్టారన్న విషయం తెలుసుకున్న తర్వాత మా చెల్లికి మేము అక్కడి నుంచి అడిగామండి ఎవరిని పెంచుకోలేని వాళ్ళు పెంచుకోలేని వాళ్ళు సంవత్సరాల అడిగినామండి సంవత్సరం తర్వాత రెండు సంవత్సరాల తర్వాత తల్లిదండ్రులు దొరికపోతే శిశువుకి మాకు అన్న ఒక్కొక్క నమ్మకం మాకు కావాలా మేడం మేము కోరుకున్నది ఒక్కటే నిజంగానే తల్లిదండ్రులు ఐడెంటిఫై చేస్తే యాక్చువల్ గా ఆ బాబు కానీ ఆ శిశువు అక్కడ ఉండాలి దాన్ని ఒప్పుకుంటాం తల్లిదండ్రులు దొరకనట్లయితే పెంచుకున్న పేరెంట్స్ ఇవ్వాలనే చెప్పే మా కోరిక ఇప్పటి వరకు పెంచిన ప్రేమనే గొప్పది కన్న ప్రేమ వదిలేసింది ఆ దొంగ దొంగదింపబడిందా లేకపోతే ఎత్తుకొచ్చారా స్వయంగా ఇచ్చారా అన్నది సెకండరీగా గా తీసుకున్నట్లయితే అన్న తల్లి

హైదరాబాద్ లో చిన్న పిల్లలను అమ్మే ముఠాను పోలీసులు వ్యూహాత్మకంగా భగ్నం చేశారు అయితే ఈ ఘటనలో ఒకవైపు దారుణమైన నేరాలుంటే మరోవైపు అమ్మ అనే పిలుపు కోసం తల్లడిల్లున తల్లులు కూడా ఉన్నారు వారి ప్రేమ నిజమే వారి తపన నిజమే కానీ తినేవాడు లేకుండా కసాయవాడైన వాడైన గొర్రెను కోయిడు అనేది అర్థం ఇక్కడ కొనేవారు లేకుంటే పిల్లలను కిడ్నాప్ చేసి అక్రమంగా కొనుక్కొని వచ్చి డబ్బులు సంపాదించే ఉండవు ఎందుకంటే ఒక కన్న తల్లి కన్నీటితో మరో తల్లి కళల్లో సంతోషం మంచిది కాదనేది వాస్తవం రా కమిషనరేట్ పరిధిలో జరిగిన ఈ ఘటన దేశ వ్యాప్తంగా సంచలనం సృష్టించింది మన తెలుగు రాష్ట్రాల్లోని తల్లిదండ్రులు సంతానం కోసం ఎన్ని లక్షలైనా ఇస్తారనే విషయం తెలిసి ఆ ముఠాలు దేశంలో ఎక్కడా లేని విధంగా తెలుగు రాష్ట్రాల్లో పసికందులను తెచ్చి అమ్ముతున్నారు అయితే ఈ ముఠాను బయట పెట్టింది ఓ సాధారణ మహిళ అంటే నమ్మగలరా ఇది నిజం హైదరాబాద్ లోని గూడలో శోభారాణి అనే మహిళ ఆరంపిగా పనిచేస్తుంది ఈ క్లినిక్ ఎప్పుడు సందడిగా ఉండేది ఆమె దగ్గరకు వచ్చే వారికి చిన్న చిన్న ట్రీట్మెంట్లు కూడా చేస్తూ ఉండేది కానీ కొత్త వ్యక్తులు వింత వ్యక్తులు అక్కడికి వచ్చి వెళుతూ ఉండేవారు అక్కడికి వచ్చేవారు బయట వారితో మాట్లాడేవారు కాదు ఆమె క్లినిక్ ఏర్పాటు చేసుకున్న షాపు పైన అద్దెకి ఉండేది శోభారాణి అయితే ఆమె దగ్గరకు కొంతమంది తీసుకుని వచ్చేవారు క్లినిక్ లో వారికి ట్రీట్మెంట్ ఇస్తున్నట్లు నటించేది కానీ లోపల పిల్లలను పూణే ఢిల్లీ నుంచి తెచ్చే ముఠాలు అమ్మకం కోసం అక్కడికి వచ్చేవారు ఇక సంతానం లేని వారికి అమ్మేందుకు మధ్యలో బ్రోకర్ గా ఉండేది ఈ శోభారాణి ఆమె వ్యవహారాన్ని చాలా రోజులుగా పసిగట్టారు అక్షరజ్యోతి ఫౌండేషన్ వ్యవస్థాపకరాలు అనూషా ఆర్ఎంపీ డాక్టర్ ఉన్న శోభారాణ్ణి పిల్లలను అమ్ముతుంది అని గ్రహించారు అనూషా దీంతో తనకు పరిచయం ఉన్న మన్యం సాయి కుమార్ అనే రిపోర్టర్కు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు అతను దూరంగా స్పైయింగ్ చేసి కన్ఫర్మ్ చేసుకుని రాచకొండ పోలీసులకు ఫిర్యాదు చేశారు ఆ తర్వాత పోలీసులు రెండు టీములుగా ఏర్పడ్డారు అందులో అనూష కూడా ఉన్నారు అయితే అనూష తనకు తనగా క్లినిక్ లోకి సాధారణ జబ్బు ఉన్నట్లు నటించారు ఆ తర్వాత తన బంధువుకు పిల్లలు లేరని కూడా చెప్పారామె దీంతో తాము పిల్లలను అమ్ముతామని కాకుండా దత్త తెప్పిస్తామని చెప్పారు లీగల్ గా దత్తత తీసుకోవచ్చు తల్లిదండ్రులే స్వయంగా దత్తత ఇచ్చేందుకు రెడీగా ఉన్నారు ఎందుకంటే వారికి ఎప్పటికే నలుగురు పిల్లలు ఉన్నారు పెంచే స్తోమత లేదు మంచి దొరికితే దత్తత ఇవ్వాలనుకుంటున్నారని చెప్పారు దీంతో ఐదు లక్షలకు బేరం కుదిరింది మొదట మగ పిల్లాడున్నాడని అడ్వాన్స్ ఇస్తే అరేంజ్ చేస్తామని చెప్పింది ఆర్ఎంపీ డాక్టర్ శోభారాణి దీంతో పదివేలు కట్టారు బాబుని ఇవ్వగానే మొత్తం ఇస్తామని చెప్పారు తీరా బాబుని ఇద్దామనుకునే సమయానికి ఆ బాబుని వేరే వారికి ఇచ్చేసామని చెప్పారు ఆమె మళ్ళీ ఎవరైనా దత్తతకు ఉంటే చెబుతామని బాగా నమ్మించింది అంతేకాదు ఈ విషయాన్ని చాలా రహస్యంగా ఉంచాలని కూడా ఆర్ఎంపీ డాక్టర్ ముందే హెచ్చరించింది దీంతో అనూష సరైన అయితే మే ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగున ఆడపిల్ల దత్తతకు ఉందని సమాచారం ఇచ్చారు కానీ విజయవాడ వస్తే అక్కడ ఇస్తామని చెప్పారు అందుకు ఒప్పుకోలేదు తమకు హైదరాబాద్లోనే లోనే కావాలి చిన్నపిల్లని మేము మేమంత దూరం ప్రయాణం చేయలేము ఇక్కడే అరేంజ్ చేయమని చెప్పారు దీంతో సరేనని హైదరాబాద్కు తీసుకొచ్చాకే ఇస్తామని చెప్పారు ఇటు ముఠా సభ్యులు వచ్చే సమయానికే పోలీసుల మఫ్తీల్లో పిల్లలను కొనే వారి మాదిరిగా ఇద్దరున్నారు సరిగ్గా వారు రాగానే మిగతా టీంలు అలర్ట్ చేయడంతో మొత్తం ఈ ముఠా గుట్టు రట్టయిపోయింది ఈ కేసులో బ్రోకర్ గవర్నర్ సోబారాన్ని భారీగా కమిషన్ తీసుకుని నకిలీ దత్తత పత్రాలతో అమ్మినట్లు గుర్తించారు పోలీసులు మొత్తం పదకొండు మందిని అరెస్ట్ చేశారు ఈమెతో పాటు హేమలత షేక్ సలీంలు కూడా కీలకంగా ఉన్నారు ఇక ఈ గ్యాంగ్ లో నిత్యం పిల్లలను ఆమె ముఠాలు బండారి పద్మ విజయవాడకు చెందిన బలగన్ సరోజ్ అనురాధ రాజు పఠాన్ ముంతాజ్ చేతన్లు ఉన్నారు అయితే ఢిల్లీ పూణే నుంచి పిల్లలను తీసుకొస్తున్నారు ముఠా సభ్యులు పూణేకు చెందిన కన్నయ్య అనే వ్యక్తి పిల్లలను తీసుకొచ్చి శోభారానికి ఇస్తూ ఉన్నాడు ఆమె వారికి నకిలీ దత్తత పత్రాలు ఇచ్చి డబ్బు తీసుకుని చిన్న పిల్లలను ఇచ్చేస్తూ ఉంది అది వేరే రాష్ట్రానికి పోయింగ్ బై ట్రైన్స్ ఆర్ మీన్స్ సో దట్ హౌ దిస్ ఆల్ పీపుల్ ఇప్పుడు మాకు టోటల్ ఎయిట్ ఎనిమిది మంచికి అరెస్ట్ చేసి జుడిషియల్ రిమాండ్ పంపిస్తాము ఇక వీరికంటే కూడా ఢిల్లీకి చెందిన ప్రీతీకరణలు భారీగా పిల్లలను తీసుకొస్తున్నట్లు గుర్తించారు ఈ ముగ్గురే దాదాపుగా యాభై మంది పిల్లలను అమ్మినట్లు గుర్తించారు వీరి నుంచి పిల్లలను కొన్న పదకొండు మందిని గుర్తించి వారిని వెనక్కి రప్పించేశారు అయితే పోలీసులు ఇక్కడ ఆసక్తికరమైన విషయాలు తెలియజేశారు కోర్టు భాషలో వీళ్ళు మాట్లాడుకునేవారు స్కూటీ కావాలంటే ఆడపిల్ల బైక్ కావాలంటే మగపిల్లాడని దత్త తీసుకునేందుకు ఏర్పాట్లు చేస్తారు ఇక పిల్లలను పెంచుకునే తల్లిదండ్రులు కూడా ఈ కోర్టు భాషనే వాడాలి స్కూటీ వచ్చిందా బైక్ అందుబాటులో ఉందా బైక్ ఖరీదంతా ఏజ్ అంతా స్కూటీ ఖరీదీ ఎంత అలాంటివి అడగాలి అంతేకాదు పిల్లలను లక్షన్నర నుంచి గరిష్టంగా ఐదున్నర కొన్నిసార్లు ఎవరైనా ఎక్కువ ఇచ్చేవారు ఉంటే ఎనిమిది లక్షల వరకు కూడా అమ్ముతారు ముందు మాత్రం పది లక్షల బేరంతో పెడుతుంది గ్యాంగ్ ఇక కొన్నారని కాకుండా దత్తత ఇస్తున్నామని బాండ్ పేపర్ మీద సంతకం పెట్టి మరీ ఇచ్చేస్తారు నకిలీ తల్లిదండ్రులను అరేంజ్ చేస్తారు లేదంటే తాము ముందే తల్లిదండ్రుల సంతకాలు తీసుకున్నామని బాండ్ పేపర్లు చేతిలో పెట్టి మీరు ఇక లేకల్ గా దత్తత తీసుకున్నట్లే అని చెబుతారు అవి నిజమని నమ్ముతారు పిల్లలను పెంచుకునేవారు ఇలా దాదాపుగా యాభై మంది పిల్లలను నమ్మినట్లు రాజకొండ కమిషనర్ మీడియాకు తెలియజేశారు అయితే కీలకమైన పూనే ముఠా సభ్యులు పరారీలో ఉన్నారని తెలియజేశారు అసలు ఈ పిల్లలను ఎక్కడి నుంచి తెస్తున్నారా కూడా ఇంకా స్పష్టత రాలేదు అసలైన నిందితులు దొరికితే తప్ప వీరెవరనేది తెలియదన్నారు ఆయన ముఠా సభ్యులను పట్టుకునేందుకు ప్రత్యేక బృందాలు రంగంలోకి దిగాయని చెప్పారు అయితే భారీగా పిల్లలను విక్రయించిన ఈ ముఠాను పట్టుకున్న పోలీసులు మరింత లోతైన విచారణ చేస్తున్నారు ఇక ఈ కోల్డ్ లాంగ్వేజ్ నుంచి పోలీసుల ఆపరేషన్ దేశ వ్యాప్తంగా మారింది రాజకొండ పోలీసుల ఆపరేషన్ అందరూ మెచ్చుకుంటున్నారు కానీ ఈ ముఠా నుంచి పదకొండు మంది పిల్లలను కొన్నారు వారిని పోలీసులు రాజకొండ కమిషనరేట్ కు రప్పించారు మీరు మీ పిల్లలను తీసుకుని రండి ఇక్కడ ముఠా దొరికింది మీరు వెంటనే మిమ్మల్ని పిల్లలతో సహా ఇంటికి పంపించేస్తామని చెప్పారు పోలీసులు దీంతో నిజమనుకున్న వారు కొన్నిగా పెంచుకుంటున్న పిల్లలను స్టేషన్కి వచ్చారు అయితే పోలీసులు ఆ పిల్లలందరినీ బలవంతంగా ఆయా నుంచి లాక్కున్నారు మీరు ఒక నుంచి పిల్లలను మీరు కూడా నేరం చేశారని వారికి చెప్పి వారి నుంచి పిల్లలను లాక్కున్నారు దీంతో చాలా రోజులుగా పెంచుకుంటున్న ఆ తల్లులు తమ పిల్లలను పోలీసులు తీసుకెళ్లడంతో రోధించిన తీరు అంతా ఇంతా కాదు మేము దత్తత తీసుకున్నామని మా పిల్లలను మాకు ఇవ్వాలని పోలీసులు కాళ్ళ మీద పడ్డారు తల్లులు కానీ మేమేమి చేయలేమన్నారు పోలీసులు నా పాప లేకుండా నేను బ్రతకలేనని సూర్యాపేటకు చెందిన దంపతులు ఏడ్చిన తీరు పోలీసుల హృదయాన్ని ద్రవించేలా చేసింది అక్కడికి వచ్చిన మీడియా ప్రతినిధులు తల్లిదండ్రుల హృదయ వృధను చూసి కన్నీళ్లు పెట్టుకున్నారు ఎందుకంటే ఆయా పిల్లలతో వారికి అనుబంధం ఏర్పడింది పిల్లలు లేరని ఏళ్ల తడబడి నరకం చూసిన వారు అమ్మ అనే పిలుపుని చూసి పులకరించిపోయారు కానీ పోలీసుల ఇంటితో వారి జీవితమే మారిపోయింది మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ కు చెందిన చక్రపాణి దుర్గల దయనీయ కథ అందరినీ ఏడిపించింది వీరి కానీ సంతానం కలగలేదు వారు ప్రభుత్వ ఆసుపత్రిలో అనురాధ అనే మహిళ ద్వారా ఆడపిల్లను తెచ్చుకున్నారు ఇప్పటికీ అయింది పాపకు కూడా వారితో బంధం ఏర్పడింది మూడు నెలల క్రితం పెట్టి గ్రాండ్ గా బర్త్డే కూడా చేశారు బంగారు గొలుసు వేసి మురిసిపోయారు బుడి బుడి అడుగులను చూసిన వారికి కొత్త ప్రపంచం కనిపించింది కానీ పోలీసులు సడన్ గా ఒకసారి స్టేషన్ కు వచ్చి ఆ పాపను కూడా తీసుకొచ్చారు ఇక పోలీసులు పాపని లాక్కోవడంతో అమ్మమ్మ నుంచి అందరూ కన్నీటి పర్యంతమయ్యారు పాప కూడా అమ్మమ్మ అంటూ పోలీసు దగ్గరకు వెళ్లకుండా మారం చేయడంతో అందరూ రోధించారు అఖిల్ తేజ అనే యువకుడు తన సోదరి కోసం బాబును దత్తత తీసుకున్నాడు ఎందుకంటే వారి సోదరికి సంతానం కలగలేదు గర్భం నిలవలేదు ఐదవసారి పాప పుట్టి చనిపోయింది ఏళ్లుగా కష్టపడుతున్నా సంతానం కలగకపోవడంతో నర్సింగ్ హోమ్ వాళ్లే వచ్చి బేబీ దత్తతకు ఇచ్చేవారున్నారు మీకు కావాలా అంటే చాలా సార్లు మాట్లాడిన తర్వాత సరేనన్నారు కానీ బేబీ ఆరోగ్యంగా ఉందో లేదోనని భయంతో రకాల పరీక్షలు కూడా చేయించారు వారి ఖర్చులతోనే పరీక్షలు చేయించగా ఆ బేబీ ఆరోగ్యంగా ఉందని తెలియదు దీంతో అక్షరాల ఐదు లక్షల ఇరవై ఐదు వేలు తీసుకున్నారు పైగా ఫరీనా బాజీ అనే వారు దత్త తీర్చినట్లు బాండ్ కూడా రాశారు దాన్ని నోటరీ చేయించమన్నారాయన అయితే ఇవన్నీ కూడా నకిలీ వని తేల్చారు పోలీసులు ఏదేమైనా అక్కడున్న ఆ తల్లిదండ్రులు బంధువుల రోధన చూసి అంతా కంట పెట్టారు అయితే చివరి ప్రయత్నం చేశారు ఆ పదకొండు మంది పిల్లల తల్లిదండ్రులు బంధువులు మేము తెలియక తప్పు చేశాం లేఖలుగా మాకు ఇప్పించండి మేము వారు లేకుండా బ్రతకలేమని ఉన్నతాధికారులను బ్రతిమిలాడారు కానీ వారిని ఇలా ఇవ్వడం కుదరదని చెప్పేశారు వారందరినీ శిశు విహారకు పంపించారు వారికి వైద్య పరీక్షలు కూడా చేయించారు అయితే కొంతమంది పిల్లలు అమ్మ నాన్న అంటూ ఏడుస్తున్నారని తెలిపారు అధికారులు కొత్త వారిని చూసి భయపడిపోతున్నారు పిల్లలు దీంతో రెండు రోజులైతే అంతా సర్దుకుంటుందని తెలిపారు ఇక దత్తత కావాలంటే మాత్రం కారా వెబ్సైట్లో రిజిస్టర్ చేసుకోవాలి మీకు దత్తత కావాలంటే మీ వంతు వచ్చే వరకు వెయిట్ చేయాలి మీకు ఈ పాపే కావాలంటే కుదరదని అధికారులు తేల్చేశారు అంతేకాదు ఈ ప్రాసెస్ కంప్లీట్ కావడానికి రెండేళ్ల సమయం పడుతుందని చెప్పడంతో వారంతా బోరమన్నారు అయితే ఇది వరకు దత్తత సులభంగా ఉండడంతో ఎవరికి వారు తీసుకొని దుర్వినియోగం చేస్తున్నారని పిల్లల భవిష్యత్తును నాశనం చేస్తున్నారని గుర్తించిన కేంద్రం కొన్నేళ్ల క్రిందట కఠిన నిబంధనలు తీసుకొచ్చింది దత్తత తీసుకోబోయే వారి ఆరోగ్యం నుంచి ఆస్తుల వరకు అన్నింటినీ చూస్తారు వారి ఆస్తులను కూడా పిల్లలకే చెందేలా సంతకాలు పెట్టాలి ఆ తర్వాత అంటే దత్తత తీసుకున్న తర్వాత చైల్డ్ వెల్ఫేర్ అధికారులు సభ్యులు నిత్యం వారి బాగోగుల గురించి ఫోన్లు చేసి కనుక్కుంటారు కొన్నిసార్లు సడన్ గా ఇంటికి కూడా వచ్చి పిల్లలు ఎలా ఉన్నారో రిజిస్టర్ లో నమోదు చేస్తారు దత్తత క్రియ కఠినతరం కావడం వల్లే చాలా మంది ఇలా సులభంగా ఆటదారిలో దత్తత తీసుకుంటున్నారని పోలీసులు బోర్డు ప్రకారం ఏడొస్తున్న తల్లిదండ్రులకు చెప్పారు అధికారులు మీరు పెంచారు కాబట్టి మీకు వారిని వెంటనే తిరిగి దత్తత ఇవ్వడం కుదరదు మా దత్త అసలు లేదని తెలియజేశారు ఇన్నాళ్ళు అమ్మా నాన్నల దగ్గర పెరిగిన ఆ చిన్నారులు ఇప్పుడు శిశు విహారే వెళ్లే అవకాశం ఉంది ఇక తమ జీవితంలో కొత్త వెలుగులు నింపిన ఆయా తల్లిదండ్రులు కన్నీరుముని అవుతూ ఇంటికి చేరుకున్నారు వారి జ్ఞాపకాలతో ఇక ఏమీ చేయలేమని వెళ్లిపోయారు అయితే ఇలా అక్రమంగా పిల్లలను దత్తత తీసుకోవడం కూడా నేరమే దీంతో వారిపై కూడా కేసులు నమోదు చేశారు పోలీసులు ఇలా మీరు తీసుకోవడం వల్లే దారుణమైన ఘటనలు జరుగుతున్నాయని పోలీసులు వారికి కూడా చెప్పారు for, for chorale, that, koda <Differentrimi> the adoption purpose it's a very long procedure for adoption of the child it it is a long procedure it takes almost like 2 years the child welfare committee has to be involved for any kind of adoption after putting the request and once the child is legally free from adoption which again it's a legal it's a long process there are multiple uh, you know levels of scrutinies which have to be done but the entire process <laughs> takes almost two years almost మరి వారు చెప్పేది కూడా నిజమే కదా ఎవరికి దత్తత కావాలన్నా సరే కాస్త ముందుగా మేల్కొనండి కారా వెబ్సైట్లో మీ పేరు రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఏడాది నుంచి రెండేళ్లలోపు మీకు దత్తత తీసుకునే ఛాన్స్ వస్తుంది కాస్త ఓపికంటే చాలు కానీ ఇలా అడ్డదారిలో మాత్రం వెళ్లడం నేరం ఎప్పటికైనా సరే మీ బాబు కానీ పాప కానీ దూరం కాక తప్పదు మరి వీటిపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి ఈ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి సో గుడ్ దిస్ రిగార్డింగ్ बर्स्टिंग आफ् वन इंटर्स्टेट चाइल ट्राफिकंग गैंग इट्स अ कई आफ् याकट रचकोड पुलिस कीफर्मेशन वर्कट नेर बै माइन चिलड्रन आ वेरी यंगूली बॉर्न चिलड्र विरी यूनो वेरी यंग सैम्स ऐज यंग ऐज़ वन मंथन अप टू वन वन मंथ टू टू इयर्स वाली को राष्ट्र नीचे इकड़ा तस्को ఇక్కడ నుంచి ఇది లోకల్ కొంతమందికి పెళ్ళిలు లేదు వాళ్ళకి సప్లై చేస్తున్నారు దట్ కైండ్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ వీ రిసీవ్డ్ సో యాజ్ పర్ ద ఇన్ఫర్మేషన్ మా పోలీస్ వాళ్ళు ఇది ఒక ఒక లేడీ శోభారాణికి అరెస్ట్ చేశారు అండ్ షీ వాజ్ అసిస్టెడ్ బై టూ అదర్ పర్సన్స్ దట్ ఈస్ ద స్వప్న అండ్ షేక్ సలీం ఈ ముగ్గురు మంచికి మేము ఆల్రెడీ అరెస్ట్ చేశాము అండ్ బాల్ తరఫ్ నుంచి ఫ్రమ్ దేర్ పొజెషన్ వీ హావ్ రికవర్డ్ టు మైనర్ చిల్డ్రన్స్ ఆల్ బోత్ ద చిల్డ్రన్ ఫర్ బాయ్స్ వన్ వాజ్ ఓన్లీ ట్వంటీ త్రీ ఇయర్ ఓల్డ్ ట్వంటీ త్రీ డేస్ ఓల్డ్ అండ్ సారీ అండ్ ద సెకండ్ చైల్డ్ వాజ్ అబౌట్ టూ మంత్స్ ఓల్డ్ బోత్ ఫర్ బాయ్స్ ఓన్లీ అండ్ వాళ్ళకి మేము ఇంట్రడక్షన్ చేసాము ఇద్దరికి ఢిల్లీ నుంచి సప్లై అయింది మేము కొంచెం డీప్గా ఇంటరోగేట్ చేసాము పోలీస్ వాళ్ళు అండ్ దెన్ వీ కేమ్ టు నో అబౌట్ మెనీ అదర్ పీపుల్ ఈ తర్వాత కొన్ని మనిషిది लेयर वन एजेंट्स तरवा वाली सहाय वालों लेयर टू एजेंट्स अंड सब एजेंट्स अभी दुरी दैट बी मोर् पीपल इनवा बट ऐज नो इंका अदर दी थ्री पीपल वाली आलो अरेस्टा इंका दी उसे मोतम एंटर प्रोसेट टू इयर्स पड़ती आलमोस्ट इट टेक्स टू इयर्स फॉर द अडापन टू बी कंप्लीटेड सो मोत की बैपा चंद specially Uh, people or the couples who do not have children because of the, any problem, because of any medical issue or other issues. So to bypass it any process, bypass this shortcut they are adopting, which is absolutely illegal and it is against the law. So Madagara Peru Tarvata Memo police team from Delhi and Pune. This is what we understood from this particular case. Probably happening from other areas also. Inca further interrogate the inquiry Chesta Mudan Guruji. inca 11 durkendi, And out of these 11 children, uh, again two children are boys and another nine children, the very small child, they are girls. And again their age is uh, right from one month up to two and a half months. There's uh, another uh, uh, 11 children that we received. सो अड़े सप्लैच तरवा देर आर् दीस् थ्री पीपल दट शोभा शेख शेख सलीम एंड देर फर्दर असीस्टेड बै अदर पीपल दट सरोजा शारदा एंड वन राजू सो दे आर् इंटर कनेक्टेड ऐक्चुअली दे आर्ल हाविंग लिंक्स विद अदर वालों कंटसली कम्युनिकेसन उंड देर टाकिंग टू ईचर अभी रिक्वयर्मेंट प्रकार अवसर प्रकार वादू देटइम दे आर् असीस्टिंग समटैम देआ आर डैरेक्टली प्रक्यूरी